తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారు ఉమ్మడి రాష్ట్ర రెండో ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన యొక్క జయంతిని ఫిబ్రవరి పదకొండవ తారీఖున అధికారికంగా చేయడం కోసమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు అవ్వడం మా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంఘాల తరఫున ఆయనకి హర్షము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అతి పేదరికంలో జన్మించిన ఈ దామోదరం సంజీవయ్య గారు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోవడమే కాక ఆనాటి పరిస్థితులను బట్టి కూలి పని కూడా చేసుకుంటూ ప్రభుత్వ వసతిగృహాల్లో ఉండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదేశాల ప్రకారం ఉన్నత విద్యను అభ్యసించి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన రెండో ముఖ్యమంత్రిగా చేయడం, ఆయన చేసినటువంటి రెండు సంవత్సరాలు కూడా రాష్ట్రానికి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. ఆ తర్వాత కేంద్ర మంత్రిగా బోనస్ని ప్రవేశ కార్మికులకు బోనస్ను ప్రవేశపెట్టడమే కాకుండా పెన్షన్ పథకాన్ని కూడా ఆయన ప్రవేశపెట్టడంలో మన ఉన్నప్పుడు వృద్ధులకు అందరికీ కూడా కార్మికులకు సేవ చేశారని తెలియజేయడానికి మేము ఎంతో ఆనందపడతాం.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి దళితుల పట్ల మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న మరి నిర్ణయం, మరి మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా చేసిన దళిత బాంధవుడు దామోదర సంజీవయ్య గారి జయంతి వేడుకల్ని మరి ప్రభుత్వం ద్వారా నిర్వహించాలని మరి లక్ష రూపాయలు ఏదైతే కార్యక్రమానికి ప్రతి ఒక్క జిల్లాలో ప్రభుత్వ ఖర్చులతో లక్ష రూపాయలతో కార్యక్రమాన్ని నిర్వహించమని మరి ఆదేశాలు ఇవ్వడం మరి దళితుల పట్ల మరి యొక్క ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశాలు మరి దళితుల పట్ల మరి మేలుకరంగా ఉన్నాయని మరి తెలియజేస్తూ మరి ఎస్సీ ఎస్టీ సంఘాలన్నీ కూడా మరి ఎంతో ఘనంగా మరి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.